క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. సమూయేలు మొదటి గ్రంథం పన్నెండవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉన్నది. ఇజ్రాయేళ్ళ మీద రాజుగా సమూయేలు నియమించిన తర్వాత సమూయేలు మనసు ఎలాగుంది, రాజును కోరుకున్నందుకు దేవుని మనసు ఎలాగుందో కాస్త మనం ఆలోచన చేద్దాం. ఈ పన్నెండవ అధ్యాయంలో పన్నెండవ వచనం మీరు గమనించండి. అయితే అమ్మోనీల రాజైన నాహాసు మీ మీదికి వచ్చుట మీరు చూడగానే మీ దేవుడైన యెహోవా మీకు రాజై ఉన్నను ఆయన కాదు, ఒక రాజు మిమ్మల్ని ఏలవలనని మీరు నాతో చెప్పితిరి. ఇక్కడ చాలా సున్నితమైన విషయాన్ని మనము గ్రహించాలి. దేవుడు ఇష్టంగా తాను ఎన్నుకొని ఏర్పరుచుకొని తనకు తానుగా ప్రజల మీద రాజును ఆయన అభిషేకించలేదు, ఇవ్వలేదు. ప్రజలు రాజు కావాలని కోరుకున్న రోజున సమూయేలుకి అది అనుకూలంగా లేదని చాలా స్పష్టంగా వాక్యంలో మనం గమనించగలుగుతాం. మీరు ఆ మాట సమూయేలు మొదటి గ్రంథము ఎనిమిదవ అధ్యాయంలో చూడగలుగుతారు. ఆరో వచనంలో మాకు న్యాయం తీర్చుటకై రాజు నియమింపమని వారు అతని మా అతనిని ఆ అడిగిన మాట సమూయేలు దృష్టికి ప్రతికూలముగా ఉండెను గనుక సమూయేలు యెహోవాకు ప్రార్థన చేశాడు. మరి యెహోవా ఏమని బదులిచ్చాడు? సమూయేలు బాధపడొద్దు, వారు నిన్ను మాత్రమే కాదు తృణీకరించింది, నన్ను కూడా తృణీకరించారు అంటున్నాడు. ఎలాగో ఆ ప్రజలు రాజును కోరుకున్నారు గనక రాజును నియమించాల కనుక ఆ తర్వాత దేవుడు ఆ కార్యమంతా జరిగించాడు. అయితే మీరు గమనించాల్సిన మాట ఒకటి ఉంది. హోషేయ గ్రంథంలో పదమూడవ అధ్యాయంలోకి మీరు రండి, పది పదకొండు వచనాలు మీరు చదవండి. నీ పట్టణములలో దేని యందును నీకు సహాయము చేయకుండా నీ రాజు ఏమాయను? రాజును అధిపతులను నా మీద నియమించుమని నీవు మనవి చేసుకుంటివి కదా, నీ అధిపతులు ఏమైరి? కాగా కోపము తెచ్చుకొని నీకు రాజును నియమించి తిని క్రోధము కలిగి అతన్ని కొట్టివేయుచున్నాను. కొన్ని సందర్భాల్లో పిల్లలు తల్లిదండ్రులను వేధిస్తుంటారు. ఏదైనా ఒక అంశాన్ని అడిగినప్పుడు తల్లిదండ్రులు ఇవ్వకపోతే ఇక అది సాధించేంత వరకు వేధించి వేధించి పొందుకుంటారు. అప్పుడు తల్లిదండ్రులు ఇష్టపూర్వకంగా కాక కోపంగానే ఇచ్చేస్తుంటారు. అలాగనే దేవుడు అంటున్నాడు, కోపపడి నేను రాజును నియమించి తిని ఆ తర్వాత క్రోధముతో అతన్ని తీసివేసి తిని అంటున్నాడు. ఐగుప్తులో నుంచి బయటికి తెచ్చిన నాట నుండి నేటి వరకు కనాను చేరే వరకు దేవుడే కదా పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై నడిపిస్తున్నాడు, ఆహారమునిచ్చి పోషిస్తున్నాడు, శత్రువు మీద శత్రువుల మీద విజయం ఇస్తున్నాడు. కంటికి కనిపించకుండా మరుగై ఆ రాజు వారిని పరిపాలన చేస్తూనే ఉన్నాడు. తృణీకరించి భౌతికంగా ఇతర దేశములలో ఇతర ప్రజలకు రాజులు ఉన్నట్టుగా తమకు కూడా రాజును కావాలని కోరుకున్నారు కనుక ఇవ్వక తప్పలేదు. అయితే జనుల మీద రాజుగా ఉన్నవాడు పాటించవలసిన కొన్ని నియమాల్ని దేవుడు ఆ తర్వాత వారి జ్ఞాపకం చేస్తున్నాడు. ద్వితీయోపదేశ కాండం పదిహేడవ అధ్యాయంలో పద్నాలుగవ వచనం నుండి అధ్యాయం ముగింపు వరకు రాజు పాటించవలసినటువంటి కొన్ని ప్రిన్సిపల్స్ రాసి పెట్టారు, మనం చూద్దాం. మొదటి మాట ఏంటంటే, నీ సహోదరులనే ఒకని నీ మీద రాజుగా నియమించుకొనవలెను, నీ సహోదరుడు కాని అన్యుని నీ మీద రాజుగా నియమించుకోకూడదు. ఇది ఒక ఒక కండిషన్. రెండవది ఏంటంటే, ఆ రాజైన వాడు తాను హెచ్చుగా గుర్రములను సంపాదించుకొన కొనుటకు జనులను ఐగుప్తుకు తిరిగి వెళ్ళనీయకూడదు. మూడవ కండిషన్ ఏంటంటే, తన హృదయం తొలగిపోకున్నట్లు అతడు అనేక స్త్రీలను వివాహం చేసుకొనకూడదు, వెండి బంగారములు అతడు తన కొరకు బహుగా విస్తరింప చేసుకొనకూడదు. మరొక నాలుగవ కండిషన్ ఏంటంటే, ఈ ధర్మశాస్త్ర ప్రతిని తాను తనే చేతులతో రాసుకుని ఆ గ్రంథాన్ని తన దగ్గర ఉంచుకోవాలి. దాని నుండి కుడికి కానీ ఎడమ ఎడమ కానీ తొలగిపోకుండా తన సహోదరుల మీద తన హృదయాన్ని హెచ్చించుకొనకుండా ఈ ధర్మశాస్త్రాన్ని జాగ్రత్తగా చదవాలి, దేవునికి భయపడాలి. విస్తారమైనటువంటి వెండి బంగారములు గుర్రములు రౌతులు ఎందుకు వద్దన్నాడు? మీరు గమనించండి, ఇజ్రాయేలు యుద్ధం చేసిన ప్రతిసారి జనసంఖ్య ఎక్కువగా ఉన్నప్పుడు దేవుడు నివారిస్తూ వచ్చాడు. ఆ మాటకొస్తే దావీదు జనసంఖ్య ఎంచినందుకే కదా ఆ ప్రజల మీద ఉగ్రత దిగి వచ్చింది. కొద్ది మందితో కానీ ఎక్కువ మందితో కానీ యుద్ధము యెహోవాదే. హల్లెలూయా. ఎందుకు వద్దంటున్నాడంటే, మీరు కీర్తనల గ్రంథంలో ఇరవయో అధ్యాయంలో ఏడవ వచనంలో గమనిస్తే, కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము. మానవ స్వభావం గనక ఇది కాస్త తీసేస్తే కృంగిపోతుంది, కాస్త కలిగితే ఆ అతిశయపడుతుంది. ప్రభు ఎరిగి ఉన్నాడు గనక గుర్రములను బట్టి రథములను బట్టి అతిశయపడతారని హెచ్చుగా సంపాదించుకోవద్దని వార్నింగ్ ఇచ్చాడు. ఇక్కడ ఏదో ఒక రాజును తప్పుపట్టడం కాదు, కానీ దావీదు తర్వాత దావీదు చర్యల ప్రకారము దేవుని అనుసరించి నడిచిన రాజులు ఎక్కడ కనబడతారు మనకు? ఒకరో ఇద్దరు తప్ప. మీరు చూ రాజుల మొదటి గ్రంథంలో మీరు చూడండి, నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో, సొలొమోను రథములకు నలభై వేల గుర్రపు శాలలు, రౌతులు పన్నెండు వేల గుర్రములు ఉండెను. మన రాజులు దేవుడు ఏది వద్దంటే అది చేస్తూ వచ్చారు. ఈ రాజే కదా ప్రసంగిలో అంటాడు, నేను ఆశించిన ప్రతిదీ నేను చేశాను, నా కొరకు సమస్తాన్ని సమకూర్చుకున్నాను, అయితే అంతా వ్యర్థమని అనుభవించి చెప్పి చెప్పి చెప్పడం వ్యర్థమని ముందే ప్రభు చెప్పాడు కదా. ఇక ప్రవక్త అయిన యెషయా అంటాడు ముప్పై ఒకటో అధ్యాయంలో, ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుని లక్ష్య పెట్టకయు యెహోవా యొద్ద విచారింపకయు సహాయము నిమిత్తము ఐగుప్తునకు వెళ్ళుచు గుర్రములను ఆధారం చేసుకొని వారి రథములు విస్తారములనియు రౌతులు బలాఢ్యులనియు వారిని ఆశ్రయించు వారికి శ్రమ. ఇక్కడ అక్షరార్థంగా ధ్యానిస్తున్న ఈ అంశాలని ఆత్మానుసారంగా జీవితానికి మనము అన్వయించుకోవాలి. మన జీవితంలో గుర్రములేంటో, రౌతు రౌతులేంటో, విస్తారంగా సంపాదించుకుంటున్న సంపాదన ఏంటో, ఏది మన జీవితంలో అతిశయంగా మార్చబడిందో, దేన్ని ఆధారం చేసుకుంటున్నామో.
ఇక రాజులుగా పరిపాలిస్తున్న వారికి మరొక ప్రాముఖ్యమైనటువంటి వార్నింగ్ ఏంటంటే, ఎక్కువగా స్త్రీలను వివాహం చేసుకోకూడదు, బహుభార్యత్వాన్ని కలిగి ఉండడం రాజుకు తగదు అని హెచ్చరిక చేస్తున్నాడు. రాజుల మొదటి గ్రంథంలో పదకొండవ అధ్యాయంలో సొలొమోను ముగింపు జీవితం గురించి రాయబడింది మనం చూస్తున్నాం. నాలుగవ వచనం మీరు గమనిస్తే, రాజుల మొదటి గ్రంథం పదకొండవ అధ్యాయము నాలుగవ వచనం, సొలొమోను వృద్ధుడైనప్పుడు అతని భార్యలు అతని హృదయమును ఇతర దేవతల తట్టు త్రిప్పగా అతని తండ్రి అయిన దావీదు హృదయం వలె అతని హృదయము దేవుడైన యెహోవా ఎడల యథార్థము కాకపోయెను. ఇక్కడ సొలొమోను ఏం చేస్తున్నాడు? అస్తారోతు, సీదోనీయుల దేవతలు, మిల్కోము, అమ్మోనీయుల హే హేయమైన దేవతలను అనుసరించి వాటిని పూజిస్తున్నాడు. కారణం, తాను వివాహం చేసుకున్నటువంటి స్త్రీలు అతని హృదయాన్ని వాటి తట్టు తిప్పేశారు. సాక్షాత్తుగా దేవుడే రెండు మార్లు ప్రత్యక్షమై సొలొమోను ఇలా చేయడం తగదు అని హెచ్చరిక చేసినా అతడు మనసు మార్చుకోలేదు. కారణం, అతని మనసు అతని దగ్గర లేకుండా పోయిందట. ఇలా ఈ పాఠం ధ్యానిస్తుండగా ఓ ఇన్నర్ లుక్ నేను మీకు చూపిస్తాను. అపోస్తులైన పౌలు కొరింథీయులతో మాట్లాడుతున్నప్పుడు నాలుగవ అధ్యాయంలో ఎనిమిదవ వాక్యం గమనించండి. ఇదివరకే మీరేమీ కొదవలేక తృప్తులైతిరి, ఇదివరకే ఐశ్వర్యవంతులైతిరి, మమ్మను విడిచిపెట్టి మీరు రాజులైతిరి. అవును, మేమును మీతో కూడా రాజులు మగునట్లు మీరు రాజులగుట నాకు సంతోషమే కదా. విశ్వాసుల జీవితాల్లో ఉన్న సెల్ఫ్ సఫిషియన్సీ అండ్ ప్రైడ్, అపోస్తులను విడిచిపెట్టి వారు రాజులయ్యారట. అతిశయించేదానికి వారికి గుర్రములను, రథములను, వెండి బంగారములను ఆధారం చేసుకొని తమను తాముగా రాజులుగా మార్చుకున్న వారి యొక్క ఆధ్యాత్మిక స్థితి ఎలాగుందో దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. మానవుని స్వరం కాదు ఇది. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయంలో పదిహేడవ వచనంలో ఆయన అంటాడు, నీవు దౌర్భాగ్యుడవును, దిక్కుమాలిన వాడవును, దరిద్రుడవును, గురుడివాడవును, దిగంబరుడవై ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసుకొని ఉన్నాను, నాకేమి కొదవలేదని నువ్వు చెప్పుకొనుచున్నావు. యేసుక్రీస్తు ప్రభు రాజులకు రాజు. ఆయన నీ మీద రాజుగా ఉంటే నువ్వు కూడా రాజువే. నీ జీవితంలో ఆయన లేకుండా నువ్వు రాజువైతే ఇదిగో ఈ వచనం నీ కొరకే. అందుకే పౌలు రోమీయులతో మాట్లాడుతూ అంటాడు ఆరవ అధ్యాయంలో పదహారవ వచనంలో, లోబడుటకు దేనికి మిమ్మును మీరు దాసులుగా అప్పగించుకొందరో అది చావు నిమిత్తముగా పాపముకే గాని నీతి నిమిత్తముగా విధేయతకే గాని దేనికి మీరు లోబడుదురో దానికే దాసులని మీరు ఎరగరా? దేవుడైతే మన ప్రభు అయిన యేసుక్రీస్తును ఇజ్రాయేలుకు పాపక్షమాపణ రక్షణ కలిగినట్లుగా అధిపతిగాను రక్షకునిగాను ఆయన దక్షిణ హస్త బలము చేత హెచ్చించి ఉన్నాడు. అందుకు అపోస్తులు అంటున్నారు, మేమును పరిశుద్ధాత్మ సాక్షులమై ఉన్నాం. పౌలు సంఘానికి చెబుతున్నటువంటి మాటలో బాధ కనబడుతుందా? మమ్మల్ని విడిచిపెట్టి మీరు రాజులైతే. ఈ రోజున సేవలో కొంతమంది భయంకరమైనటువంటి శోధన గుండా, శ్రమ గుండా, కష్టం గుండా వెళ్తున్నారు. మరికొందరు సేవలో రాజులుగా మారిపోతున్నారు. జాగ్రత్త ప్రియ సహోదరులారా, రాజులు అవ్వకండి, లేదా ఏ రాజును మీ మీద ఉంచకండి.
ముమ్మాటికి యేసే మన రాజుగా ఉండాలి. కనుక నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోనకుండా ఆయన సర్వాధికారానికి లోబడేటువంటి ఆ మనస్సు దేవుడు నీకు దయచేయును గాక. Yes, Jesus is the king. Jesus is only the king. God bless you. God bless you.